ఒంగోలులోని నేతాజీ కాలనీ వద్ద ఏర్పాటు చేసిన ఏ1 నవాబ్స్ కేఫ్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలను ఆకట్టుకునే విధంగా ఏ1 నవాబ్స్ కేఫ్ ఉందని తెలిపారు. ఒంగోలులో రియల్ ఎస్టేట్ పుంజుకుంటున్న నేపథ్యంలో ఇలాంటి కేఫ్ వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ కాఫీ షాప్ యూత్ ఐకాన్గా మారిందని అన్నారు. నేటి యువత ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ఇలాంటి కేఫ్లు పెట్టుకుని ఉపాధి పొందుతూ 10 మందికి ఉపాధి చూపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, కోకోనట్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టార నాగేశ్వరరావు, కపిల్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఏ1 నవాబ్ కేఫ్ ఈరోజు మా మేయర్ గారు, మేము అందరం కలిసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నేతాజీ కాలనీకి పోయే దారిలో మన సర్వీస్ రోడ్డుకి దగ్గరలో ఒక మంచి కాఫీ పాయింట్ పెట్టారు. కాఫీ పాయింట్లో ఈరోజు టౌన్లో అనేక ఉన్నా కూడా కొంచెం పెద్ద ప్లేసు, కొంచెం పీస్ఫుల్ కూర్చోటానికి, మాట్లాడుకోవటానికి అన్ని అవకాశాలు ఉండేటట్టుగా పెద్ద షెడ్ బాగా చేశారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రియల్ ఎస్టేటు ఇవన్నీ కూడా పోయినాయి, కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా పెరిగినాయి. దానివల్ల ఏదైనా గ్రూప్ డిస్కషన్స్ ఏదైనా ఉన్నా కూడా కాసేపు కాఫీ తాగుతా మంచి డిస్కషన్ చేయడానికి అన్నీ కూడా అవకాశాలు ఉండేటట్టుగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ఎవరైతే మన ఖాదర్కి మనస్ఫూర్తిగా అభినందిస్తూ బాగా జరగాలని, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు 50 డివిజన్లో నేతాజీ కాలనీకి దగ్గరగా, అంటే హైవేకి దగ్గరగా మరి కాఫీ షాపు అనేది ఓపెన్ చేయడము గౌరవనీయులు మన ప్రీతం నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి మన దామచర్ల జనార్దన్ రావు గారు మరి ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషం.
ఖర్చు పెట్టారు. ఎంత ఖర్చు పెట్టారు? పైన వాటర్ ప్రూఫా? వాటర్ ప్రూఫ్ అంటే క్లాత్ లేకపోతే రేకులు ఉంటాయి?
ఈ మధ్యకాలంలో ఎక్కువగా కాఫీ షాప్స్ అనేది చాలా ఎక్కువగా మనం ఓపెన్ చేసాము. దానికి అందరూ కూడా యూత్, ఇప్పుడు యూత్ ఐకాన్ అయింది కాఫీ షాపులు మనకి.
అంటే కాఫీ ఇంకేముంటాయి?
ప్రతి చోట కూడా మనం ప్రభుత్వాల మీద మరి ఉద్యోగాల కోసం ఆధారపడకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద మరి ఖాదరు నిలబడి మరి 10 మందికి కూడా ఉపాధిని కల్పించే విధంగా ఇక్కడ మంచి కాఫీ షాపు, మంచి అట్మాస్ఫియరు, అలాగే అందరూ కూడా సాయంకాలం కానివ్వండి ఫ్రీగా బాగా ఖాళీగా ఉంది కాబట్టి కూర్చోడానికి మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మంచి యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ కాఫీ షాప్ని ఏర్పాటు చేశారు. అది మా చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు మేము ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు. అలాగనే ఇలాగ మంచి కాఫీ షాప్ ఓపెన్ చేసి 10 మందికి ఉపాధి కల్పించినందుకు గాను మీకు మరొకసారి అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
వర్క్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చిన సార్కి, మేడం గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే. తర్వాత నేను సీనియర్ ఆడిటర్‌గా వర్క్ చేస్తున్నాను ఆడిట్ డిపార్ట్మెంట్‌లో. మా అల్లుడు, మా బాబు ఇద్దరు కలిసి కేఫ్ ఓపెన్ చేస్తున్నారండి. దానికి మీరు రావడం అనేది నాకెంతో ఆనందకరమైన విషయము. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. దాని తగ్గట్టు కూడా ఏందంటే ఇక్కడ ఉన్న దీనికి కేఫ్‌కి అందరూ కూడా వచ్చి మాకెంతో ఆనందపరిచి, మమ్మల్ని ఎంతో ఆహ్లాదం పరిచినారు.
పినాకిని ట్రైన్కి ఒక 50 మంది వెళ్ళాము.
అందరూ కూడా ఇట్లాగే వచ్చి ఇక్కడ ఉన్నోళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మా కేఫ్‌ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుతున్నాను.
రెండు లోపల.
ఓకే.